మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మంచి కుటుంబంలో నడుస్తున్న వివాదం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా అందుతున్న వార్త ఉందంటే, ఈ వివాదం మీద వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందించారు అనేది. స్వయంగా బంధువైన బావ వరుసకు అవుతున్నటువంటి మంచు విష్ణుకి ఫోన్ చేశారు అని, ఫోన్ చేసి ఏం మాట్లాడుంటారో, ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
ఏ సార్, మంచి వివాదంలోకి రాజకీయాలు కూడా ఎంటర్ తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి మంచు విష్ణుకు ఫోన్ చేశారని ప్రచారం నడుస్తుంది. దీంట్లో ఉన్న నిజమెంత? ఒకవేళ ఫోన్ చేస్తే ఏం చర్చించి ఉండొచ్చు?
ఒకవేళ ఇది ప్రచారమైనా ఎవరైనా చర్చించుకుంటున్నా కూడా ఇది దీంట్లో పెద్ద విషయమే ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు దగ్గర బంధువులే.
అవును,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విష్ణు వీళ్ళు బావా బామర్దులు అవుతారు కాబట్టి జరిగిన సంఘటనలు టీవీల్లో చూస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి అయినా.
వరుసగా బావ బామరుదులు అవుతారు.
కానీ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఇదే టాకు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచు విష్ణుకు ఫోన్ చేసి ఏంటి విషయాలన్నీ వివరాలన్నీ అడిగి కనుక్కున్నాడని తెలిసింది. దాంతోపాటు ఏమన్నా సాయం కావాలా,
సాయం అంటే ఏంది? పులివెందుల నుంచి రౌడీలు పంపిస్తారు ఏంది బాన్సల ప్లేస్లో?
ఇంకా సాయం అంటే ఈ గొడవలు ఇవన్నీ చూస్తున్నాడు కాబట్టి ఇంకా సాయం కావాలంటే మనం అదే అర్థం చేసుకోవాలి. ఏంటంటే నీకు సాయం కావాలంటే నీకు మంది మార్బలం ఏమన్నా కావాలన్నా, ఇంకా ఇతరత్ర ఏమన్నా కావాలన్నా అని అడిగి ఉండొచ్చు. దానికి మనం రౌడీలేనా గుండాలేనా అని అనకూడదు. ఏదైనా మామూలు సహజంగా అడుగుతారు ఏమైనా సాయం కావాలనా అని. అప్పుడు మంచు విష్ణు
అంటే సరదాగా సోషల్ మీడియాలో నడుస్తున్న ఒక సంభాషణ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మంచు విష్ణుకి మోహన్ బాబుకి ఇచ్చిన గన్స్ ని క్యాన్సిల్ చేశారు, లైసెన్స్ క్యాన్సిల్ చేశారు పోలీసులు.
ఓకే,
కాబట్టి ఆయన గొడ్డలు పంపిస్తాడని కూడా చర్చ నడుస్తుంది,
అంటే సోషల్ మీడియాలో ఇట్లాంటివన్నీ, ఎందుకంటే గత వివేకానంద రెడ్డి ఇష్యూలో గొడ్డలను వాడాడు కాబట్టి దీనికి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గొడ్డలు పంపిస్తాడు ఇవన్నీ కామెడీగా వాడుకుంటారు.
నడుస్తూ ఉంటాయి. అవును.
మంచు విష్ణుకైతే ఫోన్ చేసి వివరాలన్నీ కనుక్కుని ఏదైనా సాయం కావాలని అడిగినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. కానీ manchu vishnu ఏం అవసరం లేదు బావా, నా దగ్గర బౌన్సర్లు ఉన్నారు, హైదరాబాద్ బౌన్సర్లు మంచి పవర్ఫుల్, మంచి ప్రొటెక్షన్ ఇస్తారని కూడా చెప్పినట్లుగా తెలుస్తూ ఉంది. అట్లాగే మనోజుకు మద్దతుగా నంద్యాల ఆళ్ళగడ్డ రెడ్లు ప్లస్ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు వీళ్ళంతా కూడా ఏమన్నా నీకు మద్దతు కావాలా మనోజ్ చెప్పు అని చెప్పేసి వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు.
ఓకే, భూమి అఖిలప్రియ సోదరే కదా ఎమ్మెల్యే.
అఖిలప్రియ సోదరు కాబట్టి రే మన అల్లుడికి ఏదో జరుగుతుందిరా, మన ఆళ్ళగడ్డ అల్లుడికి ఏదో జరుగుతుందిరా,
హ్మ్. హ్మ్.
మీరు చిట్టికేస్తే మేము ఊ అంటే కనుక మేము 2 గంటల్లో మీ దగ్గర ఉంటాము అనేసి ఆళ్ళగడ్డ నంద్యాలకు సంబంధించిన వ్యక్తులు కూడా మనోజ్కు ఆ అమ్మాయి మౌనికారెడ్డికి కూడా ఫోన్ చేసి చెప్తున్నారంట.
హ్మ్.
వీళ్ళంతా హైదరాబాద్ చేరుకుంటే ఈ వీటిని రేవంత్ రెడ్డి గారు ఎలా డీల్ చేస్తారో మనం చూడాలి.
అంటే ఇప్పుడు హ్మ్. అంటే మంచి వివాదం కడప వర్సెస్ కర్నూలు వివాదంగా మారే అవకాశం ఉందా?
కర్నూలు కడపతో పాటు వైసీపీ టీడీపీకి కూడా అయినా ఆశ్చర్యపోనవసరం లేదు.
ఆ! అవును. అవును.
ఎందుకంటే భూమా అఖిలప్రియ టీడీపీ, వాళ్ళ చెల్లెలి అమ్మాయి మౌనిక, అట్లాగే జగన్మోహన్ రెడ్డి బంధువులు జగన్మోహన్ రెడ్డి బంధువు manchu vishnu.
అవును. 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 అవును.
కాబట్టి ఇది వైసీపీ టీడీపీ వైపు కన్వర్ట్ అయినా కూడా మనం ఆశ్చర్యపోవసరం లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్పారు అనేసి మనం మన పొలిటికల్ పర్సన్స్లో డిస్కషన్ ఏంటంటే, విష్ణు తెలంగాణలో కేసీఆర్ గారు కూడా లేరు, ఇప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ఇట్లా ఆంధ్రప్రదేశ్లో చూస్తే మనకెట్లాగూ ప్రభుత్వం లేదు, ఇక్కడ ఉండే రేవంత్ రెడ్డి చంద్రబాబు ఇద్దరు గురు శిష్యులు,
<chuckles> <chuckles> హ్మ్. హ్మ్. చంద్రబాబు నాయుడు రెడ్డి. హ్మ్. హ్మ్.
నా వరకు అయితే నేను ఏదైనా పర్సనల్గా ఉంటే నీకు సాయం చేస్తా, మనోళ్ళు ఎవరన్నా అంటే కావాలంటే పంపిస్తాను అన్నాడు మంచు విష్ణుకు.
హ్మ్.
ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అనే డిస్కషన్ కూడా జరుగుతూ ఉంది.
హ్మ్.
చూద్దాం, ఇది జగన్ అండ్ అఖిలప్రియనా, టీడీపీ అండ్ వైసీపీనా,
హ్మ్. హ్మ్.
ఏమి డిస్కషన్స్ జరుగుతున్నాయి. కమ్మ అండ్ రెడ్డినా, ఈ క్వశ్చన్స్ కూడా వస్తాయి.
ఓకే. అవునా? హ్మ్. ఇక్కడ విచిత్రమైన పరిణామం. ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన manchu family ఏమో వైసీపీ టర్న్‌లో ఉంది.
అవును,
రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి భూమా మౌనిక రెడ్డి లేదా భూమా అఖిలప్రియ ఇదేమో టీడీపీ వైపు ఉంది.
ఎస్,
ఇక్కడ రివర్స్ రాజకీయం కదా!
అవును అవును.
ఆ!
కాకపోతే చూడాలి ఇప్పుడు ఈ డిస్కషన్స్లో ఇంకా జగన్ ఎంటర్ అయ్యాడు అంటే కనుక తప్పకుండా భూమా అఖిలప్రియ కూడా ఎంటర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
సార్, ఇప్పటికే మంచు వివాదం రకరకాల రూపాంతరాలు చెందుతా ఉంది. అంటే అది కుటుంబ వివాదం కాస్త ప్రాణహాని ఉందని, గొడవలు, కొట్లాట్లు, జర్నలిస్టుల మీద దాడి, ఇలా రకరకాల రూపాంతరం చెందుతోంది. ఇప్పుడు రాజకీయ రూపాంతరం కూడా చెందితే, ఈ ఇష్యూ చాలా పెద్దదిగా మారితే అసలు జరిగే పరిణామాలు ఏంటి?
ఇక్కడ ఏం జరుగుతుందంటే నెక్స్ట్ ఇంకా ఎక్కువ జరిగితే సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే ఇద్దరిని అరెస్ట్ చేసి లోపలేయటమా, లేదా ఇద్దరిని మోహన్ బాబును manchu vishnu manchu manoj వీళ్ళు ఉన్నారు కదా ఫ్యామిలీని మొత్తం తెలంగాణ నుంచి బహిష్కరించడమా కొద్ది రోజులు, ఒక 3 నెలల పాటు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కత్తి మహేష్కు సంబంధించి ఒక స్వామీజీ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక వివాదం జరిగి అది కొంచెం అలజడి రేగే పరిస్థితుల్లో ఇద్దరిని కొద్ది రోజుల పాటు తెలంగాణ నుంచి బహిష్కరించారు, హైదరాబాద్ నుంచి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో మీరు కొద్ది రోజులు అడుగు పెట్టొద్దన్నారు. ఇదే మంచు విష్ణు అండ్ మోహన్ బాబు ఇష్యూలో రేవంత్ రెడ్డి కనుక ఒకసారి చూస్తే మొత్తము వీళ్ళని కేసులు పెట్టి అరెస్ట్ చేసి లోపలేయటమా మనోజ్ అండ్ మోహన్ బాబును, లేదా వీళ్లను హైదరాబాద్ సిటీ నుంచి కొద్ది రోజులు బయటికి పంపడమా?
ఈ మధ్యన అఘోరి కొద్దిగా న్యూసెన్స్ చేసి తెలంగాణ నుంచి తరలించి బయట రాష్ట్రాలకు పంపించేశారు.
అవును, అట్లే అంతే. ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యి పబ్లిక్ న్యూసెన్స్, ఇప్పుడు వాళ్ళు ఆ గొడవ చేసుకుంటుంటే మీడియాది కూడా న్యూసెన్సే ఉంటుంది.
<laughs> అవును.
ఇప్పుడు ఆగలేరు కదా మీడియా కూడా, ఏదో సంఘటన జరుగుతున్నప్పుడు వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో అని చెప్పే ఆసక్తి ఉంటుంది.
అంటే సెలబ్రిటీ అనేది పక్కన పెట్టండి సార్. ఇప్పుడు వాళ్ళ నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడుకునేంత వరకు మన మీడియాకి అవసరం లేదు కూడా.
అవును
ఇప్పుడు మంచి కుటుంబంలో వివాదాలు మనకి ఎప్పటి నుంచో తెలుసు, కానీ ఎందుకు మాట్లాడితే వాళ్ళ కుటుంబ వ్యవహారం అని.
అవును
వాళ్ళు ఎప్పుడైతే గొడవలు పడి రోడ్డు మీదకి వచ్చారో, కొట్టుకొని హాస్పిటల్కి వచ్చారో అప్పుడు కవర్ చేసాం మనం.
అవును. ఇంకో విషయం ఏంటంటే మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అనింది మోహన్ బాబు, మీరు రండి అని పిలిచింది సాయం కోసము మనోజ్.
అవును
దానికి మనోజ్ కూడా క్షమాపణ చెప్పాడు మార్నింగ్.
అవును.
కాబట్టి ఇవన్నీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు గవర్నమెంట్స్ ఏం చేస్తాయంటే కొద్ది రోజుల పాటు సిటీ నుంచి బహిష్కరిస్తారు.
ఓకే.
ఇటువంటి ప్రాబ్లం కొంతమంది రౌడీలను కూడా, రౌడీలు గూండాయిజం చేసే వాళ్ళని కూడా సిటీ నుంచి బహిష్కరిస్తుంటారు పోలీసు వాళ్ళు. అట్లనే ఇట్లా వివాదాలకు న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటారు కనుక తెలంగాణలో ఇమ్మీడియట్గా కమిషనర్ సిపి ఏం చేస్తాడంటే మీరు కొద్ది రోజుల పాటు 2 నెలల పాటు హైదరాబాద్ సిటీలకి రాకూడదు అని చెప్పేసి వాళ్ళని బయటికి పంపించేసే అవకాశం కూడా ఉంది.
మీరు అన్నట్టు ఇందాక జగన్ ఎంట్రీ కనుక అయితే, ఈ వివాదంలోకి జగన్ ఎంట్రీ కనుక అయితే రాజకీయ రూపం మార్చుకుంటే ఖచ్చితంగా మీరు అన్న డెసిషన్ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకోవచ్చు.
తప్పకుండా జగన్ ఒకవేళ ఎంటర్ అవుతాడు, లేదా పులివెందుల నుంచి కానీ ఇంకో నుంచి కానీ ఎవరన్నా మద్దతుగా విష్ణుకు మద్దతుగా, అంటే మా ఎలక్షన్స్ టైంలో వైసీపీ వాళ్ళు కూడా వచ్చారు మద్దతుగా, మా ఎలక్షన్ టైంలో విష్ణుకు మద్దతుగా హైదరాబాద్ సిటీలో ఉన్న వైసీపీ క్యాడర్ అంతా కూడా అక్కడ అటెండ్ అయింది ఎలక్షన్స్కి. కాబట్టి వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా సిటీలో ఉన్న వైసీపీ కార్యకర్తలు ఎవరైనా మంచు విష్ణుకు జగన్ చెప్పాడని చెప్పేసి వెళ్ళొచ్చు. కాబట్టి ఇదంతా డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి ఏదైనా సీఎం ఏం చేస్తాడు, కొద్ది రోజుల పాటు వీళ్ళు సిటీ నుంచి బహిష్కరిస్తారు. అది ఎటు దారి తీస్తుందో, సీఎం ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో, కమిషనర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి మనం.
ఒకవేళ రేవంత్ రెడ్డి వీళ్ళు సిటీ నుంచి పంపించేసినా లేదా తెలంగాణ నుంచి పంపించేసినా ఆంధ్రప్రదేశ్ పోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా వీళ్ళకి వ్యతిరేకమైన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, అక్కడ కూడా వీళ్ళని ఎలా ట్రీట్ చేస్తారనేది కూడా.
అక్కడ కూడా ఏది న్యూసెన్స్ చేసినా కూడా అక్కడ కూడా కేసులు పెడతారు.
ఓకే,
మీరు ఏదైనా కూర్చొని మాట్లాడుకుంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి, మీరు కొట్టుకుంటే ఇంట్లో కూర్చొని కొట్టుకోండి, మీకు ఇబ్బంది అయితే పోలీస్ స్టేషన్కి రండి అంతే.
అంతే.
మరి మంది మార్బలాన్ని, బౌన్సర్లను వీళ్ళందరూ తీసి మీడియాను పిలిపించుకొని మీరు ఇంత హడావుడి చేసి న్యూసెన్స్ చేస్తే కూడా అక్కడైనా కేసులు పెడతారు.
బాగుంటారని. Thank you.
Thank you.